కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గంలో శంఖవరం మండలం వజ్రకూటం గ్రామంలో అత్యంత వైభవంగా శ్రీ లక్ష్మీ సమేత వెంకటేశ్వర స్వామి వారి దివ్య కళ్యాణం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ సర్పంచ్ కీర్తి సుభాష్ మీడియాతో మాట్లాడారు. కోలా వెంకటేష్ గోపికాశ్రీ దంపతులచే దివ్య కళ్యాణం అంగరంగ వైభవంగా జరిపించడం జరిగిందన్నారు. వజ్రకూటం గ్రామ ప్రజలు మరియు పరిసర ప్రాంతాల నుండి వేలాది మంది భక్తులు విచ్చేసి కళ్యాణాన్ని తిలకించారన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ ధర్మకర్తలు కీర్తి సూర్యనారాయణ, సత్యవతి మరియు వజ్రకూట గ్రామ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అన్న చేయి ఒకసారి అన్న ఒకసారి నేను చేస్తాను.
ఈరోజు 15/11/2025 సంవత్సరం వజ్రకూటం గ్రామంలో వెంకటేశ్వర స్వామి కళ్యాణోత్సవం బాగా జరిగినందువలన చుట్టుపక్క గ్రామం నుంచి తరలి వచ్చిన జనాలందరూ కూడా విజయవంతం చేసి మా గ్రామంలో నిలిచిన వెంకటేశ్వర స్వామిని సంతోషపరిచి, అలాగే పెద్దలు ఈ కార్యక్రమం కోసం ఏ పెద్దల దగ్గరికి వెళ్ళినప్పటికీ కూడా ఆ వెంకటేశ్వర స్వామి రూపంలోనే సహకారం చేయడం జరిగింది. అలాగే ఈ గ్రామం ఆ పెద్దల వల్ల ఈ గ్రామంలో మంచి ఉత్సాహం చేసుకున్న సంతృప్తి మా గ్రామంలో ఉన్న నాయకులకు, ప్రజలకు, యువతకి అందరికీ కూడా చాలా సంతోషకరమైన సందర్భమని మేము చెప్పగలుగుతున్నాం. ఎందుకంటే గతం నుంచి కూడా ఇదే కళ్యాణం జరుగుతూ ఉంది. సుమారు 30 సంవత్సరాలు అవుతుంది విగ్రహాలు పెట్టి. ఒక 7-8 సంవత్సరాలు పెట్టి ఈ కళ్యాణాన్ని మేము ఈ గ్రామం నుంచి పెద్దలు నడుపుతూ ఉన్నారు. అలాగే ఈరోజు కూడా మేమందరూ కూడా జరుపుకుంటూ సంతోషంగా ఉన్నామని, అలాగే రానున్న రోజుల్లో మరీ ఎక్కువగా ఈ ఉత్సవం జరగాలని రెట్టింపుగా మేమందరూ సంతోషిస్తూ అందరికీ నమస్కారం తెలియజేస్తున్నాం.